వెంట ఉత్తరం దిశగా కదులుతూ 2 రోజులుగా తీర ప్రాంత జిల్లాల్ని వణికిస్తున్న దిత్వా తుఫాను ఆదివారం సాయంత్రానికి అయితే బలహీనపడిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. సోమవారం ఉదయానికి అంటే ఈ రోజు ఉదయానికి ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఫలితంగా ఏపీలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆదివారం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల మధ్య అత్యధికంగా పొట్టి శ్రీరాములు జిల్లాలో అయితే భారీ వర్షం. పొట్టి శ్రీరాములు జిల్లా కావలిలో 88.75 మిల్లీమీటర్లు, జలకిందలో 56.25 సెంటీమీటర్లు, తిరుపతి జిల్లా చిట్టమూరులో 32.75 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని Amaravati వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంట గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి కూడా అంచనా వేస్తుంది. సోమవారం అంటే ఈ రోజు పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు. అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో బాపట్లలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే కాకినాడ, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకోవచ్చు ఇక్కడ నెల్లూరుకి సమీపంలో అయితే ఈ వాయుగుండం అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు 5 రోజుల క్రితం ఇక్కడ ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడి వాయుగుండంగా మారి తుఫానుగా మారింది. తుఫానుకు యమన్ దేశం అయితే దిత్వాని నామకరణం చేసింది. తర్వాత ఈ తుఫాన్ అనేది ఇటు తీరం పైకి వస్తాయని భావించినప్పటికీ కూడా ఈ తుఫాను సముద్రంలో కదులుతూ అయితే వెళ్తుంది. మనం చూసుకోవచ్చు ఇది సముద్రంలో బలహీనపడి వాయుగుండంగా మారింది. ఈ నేపథ్యంలో ఏపీకి అయితే భారీ వర్షాలు ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేసింది. పలు జిల్లాలకు కూడా భారీ వర్షపాత హెచ్చరిక కూడా జారీ చేసింది.